షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. పెళ్ళైన కొత్తలో చాలా బాగుంటారు. వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళకి కొత్తగా పెళ్ళైందని మనకు అర్థమైపోతుంటుంది. అదే పిల్లలు పుట్టిన తర్వాత అంతే ప్రేమ ఎందుకు ఉండదు? పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో దూరం ఎందుకు పెరిగిపోతూ ఉంటుంది? భార్యాభర్తలు ఇద్దరు ఎందుకు అంత అన్యోన్యంగా కనిపించరు? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రిలేషన్షిప్ ల్యాబ్ ప్రోగ్రాంలో సంధ్యారామ్ కర్ణం గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am, నమస్తే.
hi. హాయ్, నమస్తే.
బాగున్నారా?
బాగున్నామండి. బాగున్నారా?
చాలా బాగున్నాను. సో కొత్తగా పెళ్ళైనప్పుడు వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నా అరే వాళ్ళ కొత్తగా పెళ్ళైంది అని అర్థమైపోతుంటుంది. అంత నోట్లో ముద్దలు పెట్టుకోవడం, చేత్తో ఇట్లా పట్టుకొని తిరగడం ఇట్లా.
ఇంటిమసీ ఉంటుంది ఇద్దరికి.
బట్ కొన్ని రోజులకి పిల్లలు పుట్టిన తర్వాత అదే ఇంటిమసీ మిస్ అయిపోవడం, అసలు వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఏనా అన్నట్టు ఉండడం, చిన్నదానికి గొడవలు పడడం ఎందుకు చేస్తూ ఉంటారు?
అంటే ఇంకొక కొత్త బేబీ ఇంట్లోకి వచ్చేసింది కదా పెళ్ళైన తర్వాత. అప్పుడు వాళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి ప్రపంచం అంతా వాళ్ళదే, టైం కూడా చాలా ఎక్కువ ఉంటుంది, పెద్దగా ఫినాన్షియల్ బర్డెన్స్ ఉండవు, ఎమోషనల్గా కూడా కనెక్టివిటీ ఉంటారు.
అవును.
అంటే వీళ్ళకి ఏమనిపిస్తుందో వాళ్ళు చెప్తారు, వాళ్ళకి ఏమనిపించేది వీళ్ళు చెప్తారు.
అవును.
బట్ ఒకసారి పిల్లలు పుట్టిన తర్వాత ఈమెలో చాలా చేంజెస్ వస్తాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, ప్రొజెస్ట్రాన్, ఈస్ట్రోజన్ అవి ఉత్పత్తి అవడము, పిల్లలకి పాలు ఇవ్వడము, నైట్ నిద్ర లేకపోవడము, రకరకాల ఒత్తిళ్ళు ఉంటాయి. శారీరకంగా, మానసికంగా, ఎమోషనల్ పరంగా లేడీకి మొత్తం చేంజెస్ వచ్చేస్తాయి.
ఓకే.
దీన్ని తను అర్థం చేసుకొని ఎక్కువ టైం ఇవ్వాలి. అప్పుడైతే బేబీ అప్పుడే పుట్టింది, నెల బేబీ అన్నప్పుడు భర్త ఎక్కువగా టైం ఇవ్వాలి, ఎక్కువగా కనిపెట్టుకొని ఉండాలి, ఇద్దరితో కలిసి ఉండాలి.
ఓకే.
అలా ఉన్నప్పుడు ఎమోషనల్గా డిస్కనెక్ట్ అవ్వకుండా ఉంటారు. ఇక్కడ ఏమవుతుందంటే చాలా మంది పెద్దవాళ్ళు బేబీ పుట్టింది, తను బిజీగా ఉంది, నువ్వు ఈ గదిలోకి రాకూడదు అన్నది మన ఓల్డ్ కల్చరల్ బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు అలా చేశారు.
అవును.
వీళ్ళు కూడా ఆ గదిలోకి రారు, నేను వెళ్ళకూడదు, బేబీని ఎత్తుకోవాలంటే భయం వాళ్ళకి, దగ్గరికి రానివ్వకపోవడం, వాటి వల్ల కూడా కొంచెం మెల్లిమెల్లిగా వాళ్ళకి తెలియకుండా డిస్టెన్స్ పెరిగిపోతుంటుంది.
ఓకే.
ఇక్కడ బేబీతోని ఈమె బిజీగా ఉంటుంది. నెక్స్ట్ తనకి ఫినాన్షియల్గా బర్డెన్ పెరుగుతుంది. ఒక బేబీ వచ్చిందంటే ఎన్ని కొనాలో ఇప్పుడు ఉన్న పరిస్థితికి అయితే చాలా కొనాలి.
అవును.
ఆర్థికంగా చాలా విషయాల్లో తేడా వచ్చేస్తుంది. అందుకు తను ఎక్స్ట్రా వర్క్ చేయాల్సి వస్తుంది. జాబ్ చేసే వాళ్ళైతే ఇంకా శాలరీ పెంచుకోవడం, ప్రమోషన్స్ కోసం కష్టపడడం, ఒక బేబీ వచ్చింది నా లైఫ్లోకి, నేను ఇంకా బాగా చూసుకోవాలి. ఒకసారి గమనిస్తే మనము అంతకుముందున్న యాటిట్యూడ్, బేబీ వచ్చిన తర్వాత ఉన్న యాటిట్యూడ్ మగవాళ్ళలోనూ చేంజ్ అవుతుంది, ఆడవాళ్ళలోనూ చేంజ్ అవుతుంది.
ఓకే.
ఈమె పూర్తిగా బేబీ మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంది, అతను పూర్తిగా ఫినాన్షియల్గా కాన్సన్ట్రేట్ చేస్తాడు.
ఓకే.
అంటే పాప వచ్చేసింది, ఒక కారు కొనాలి, పాపని బయట వెహికల్స్ తిప్పకూడదు. అప్పటిదాకా వాళ్ళు టూ వీలర్ మీద తిరిగినా కానీ పాప కోసం ఒక కారు కొనాలి, ఏసీ కొనాలి, ఇలా బర్డెన్ పెంచేసుకుంటారు వీళ్ళు కూడా.
ఈవిడికి ఈ శారీరకంగా ఉండే మార్పులు తనకి ఒకవేళ చాలా రీజన్స్ ఉండొచ్చు.
ఓకే.
ఇలా పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అని ఉంటుంది పిల్లలు కాగానే.
డిప్రెషన్.
తను ఎలా ఉంది ఫస్ట్, వీళ్ళిద్దరూ ఒక బేబీ వచ్చింది, ఇద్దరం ఎలా ఉన్నాము, ఆ బేబీతో టైం గడపడము, ఒకరి ఎమోషన్స్ ఒకరు షేర్ చేసుకోవడము, అది డిస్కనెక్ట్ అవ్వకుండా చూసుకోవాలి వీళ్ళు.
ఓకే.
అంటే ఒకే రోజు ప్రేమ తగ్గిపోవడం అలా ఏముండదు. క్రమక్రమంగా ఈయన పనుల్లో ఈయన బిజీ అయిపోతాడు, తను బేబీతోనే ఎక్కువగా ఉండిపోయి ఏం చేస్తున్నారు, వస్తున్నారా వెళ్తున్నారా. జనరల్ గా పెళ్లికి ముందు ఎలా ఉంటాం మనము, పెళ్లి కాగానే కొత్త జంటగా ఉన్నప్పుడు ఎన్నింటికి వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఏంటి అని ఎప్పుడు ఫాలో అప్ ఉంటుంది. రాగానే కలిసి కూర్చోవడం, టీ తాగడం, టిఫిన్ తినడం, కలిసి భోంచేయడం అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. అవును.
ఇవన్నీ మార్పులు వచ్చేసాయి.
దూరం పెరుగుతుందని తెలియకుండానే దూరం పెరిగిపోతుంది.
దూరం పెరుగుతుందని అర్థం చేసుకోవాలి ఇద్దరు.
ఓకే.
ఈ క్రమంలో ఈమెకుండే బాధలు ఈమెకుంటాయి తెలియకుండానే. సహజంగా ఆడవాళ్ళకి ఏంటి, పిల్లల్ని ప్రేమించడం ఎక్కువగా ఉంటుంది. దాని తోడు పూర్తి శ్రద్ధ వాళ్ళ మీద పెడతారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి అనేది ఉండదు. స్పర్శ తగ్గిపోతుంది. నెలలు పెరుగుతున్న కొద్దీ మెల్లిమెల్లిగా దూరం పెరిగిపోతుంది అంతే. ప్రేమ తగ్గిపోవడం ఏమి ఉండదు, కానీ ప్రేమను వ్యక్తం చేసుకోరు ఇద్దరు.
ఓకే.
ఒకరికొకరు ప్రేమను వ్యక్తం చేసుకోకపోవడం వల్ల అలా జరుగుతుంది.
అలా జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఇంకా చిన్నదానికి కూడా గొడవలు పడడం, అరుచుకోవడం అందుకే చేస్తుంటారు.
ఇప్పుడు ఈ డిస్టెన్స్ వచ్చేసింది. ఒక నెల 2 నెలలు ఫస్ట్ మనం ఏం చేస్తాం, చిన్న చిన్న పనులు జరగకపోయినా కానీ వాళ్ళు చేసేసుకొని వెళ్ళిపోతారు. ఓ 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, ఆవిడే లేచి ఇంట్లో తిరుగుతుంటుంది, చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటుంది. కానీ ఎంతవరకు చేస్తుంది అంటే ఆయనకి బాక్స్ వండడము, బేబీని చూసుకోవడం, ఇక్కడే ఉంటుంది ధ్యాస. కానీ తనకు కావాల్సిన ఏమన్నా ఉండి అడిగినా కానీ తనే ఏ కీసో లేకపోతే ఒక ఫైలో అడిగారు అనుకుందాం, ఆ గదిలోకి పోయి తెద్దాం అనుకున్న లోపు మర్చిపోతుంది. ఎందుకు అంటే మెమరీ ఫాక్స్ ఏర్పడతాయి చంటి పిల్లల తల్లులకి. ఈ పిల్లల వల్ల వాళ్ళ మీదే ధ్యాస ఉంటుంది కాబట్టి ఈ లోపు వాళ్ళు ఏదైనా చిన్న అల్లరి పని చేయడమో లేకపోతే కింద పడిపోవడం ఏదో జరిగితే మర్చిపోతారు. కానీ ఇక్కడ తనేమంటాడు, నువ్వు పట్టించుకోవు, నేను చిన్న పని చెప్తే కూడా నువ్వు పట్టించుకోవు, నువ్వు అలా పరుగులు పెడుతూ ఉంటావు, అసలు నేనంటే నీకు లెక్క లేకుండా పోయింది, ఇలా మాట్లాడుకోవడం. అంటే ఒకరి మీద ఒకరు అభియోగాలు చేసుకుంటూ ఉంటారనమాట.
ఓకే. దానివల్ల ఇంకొంచెం దూరం పెరగడమే తప్ప మళ్ళీ దగ్గరయ్యే
అవకాశం లేదు. దాన్ని అర్థం చేయించే పెద్దవాళ్ళు కూడా ఉండాలి. ఇప్పుడు మనం చిత్ర మూవీనే తీసుకుందాం. దాంట్లో ఆ మూవీ అంతా మీకు చూసారో లేదో మీరు, ఆ మూవీలో అంతా ఎలా ఉంటుంది, బేబీ పుట్టిన తర్వాత ఇద్దరు బిజీ అయిపోతారు. ఈమె నైట్ పాప నిద్రపోకపోవడం, సహజంగా పిల్లలు నైట్ ఏడుస్తారు, నిద్ర ఉండదు, మార్నింగ్ లేచి యాక్టివ్ గా వీళ్ళు పనులు చేయడం కష్టం. అప్పుడు ఏం చేయాలి, భర్త లేచి ఆ వర్క్స్ చేయాలి, టైం ఇవ్వాలి. కానీ తనకి ఫినాన్షియల్ బర్డెన్ ఉంది కదా, మరి మీ ఇద్దరు ఒకరికి ఇద్దరు అయ్యారు, మరి వీరిద్దరిని నేను సాధాలి అంటే ఇంకొంచెం ఎక్కువ పని చేసి రావాలి. ఒకసారి బయటికి వెళ్ళిన తర్వాత ఆఫీస్ లోనో లేకపోతే ఇప్పుడు మనకున్న ట్రాఫిక్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, అందరూ ఎమోషన్స్ అన్ని ఇప్పుడు ఎవరు వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవట్లేదు, సమతుల్యంగా ఎవరు ఉండట్లేదు.
ఆఫీస్లో ఉన్నా కానీ వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయిందంటే ఒకరి మీద ఒకరే డంప్ చేస్తున్నారు. అది రిలీజ్ అవ్వట్లేదు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ ఎక్కడ ప్లేస్ దొరుకుతుంది? ఇక్కడే వైఫ్ మీదే.
వైఫ్ మీద.
తనకేముంటుంది, నేను మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు పనులు చేస్తూనే ఉన్నాను, బేబీని చూసుకుంటున్నాను, ఒక సెకండ్ నిద్ర లేదు, ఏం లేదు, నువ్వు అసలు మర్చిపోయావు. పెళ్లికి ముందైతే నువ్వు మెసేజ్ చేసేవాడు, కాల్ చేసేవాడు, పెళ్ళి అయిన తర్వాత కూడా నువ్వు ఎంత శ్రద్ధగా చూసుకునేవాడివి. ఇప్పుడు నేను నిన్న వచ్చేటప్పుడు డైపర్స్ తెమ్మన్నాను, ఇంకొక వస్తువు తెమ్మన్నాను, నా కోసం తెమ్మన్నాను, ఏమైనా గుర్తు పెట్టుకున్నావా?
ఓకే.
నేను చెప్పినా కూడా నువ్వేం తేయట్లేదు కదా, నువ్వు వచ్చేస్తున్నావు కదా. అంటే చాలా చిన్న చిన్న కారణాలు, ఈ చిన్న చిన్న కారణాలతోని గొడవ పడుతున్నారు.
గొడవలు అవుతుంది. ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉండడం కూడా ఇంపార్టెంట్, మ్యామ్ ఇప్పుడు?
చాలా ఇంపార్టెంట్. ఫినాన్షియల్ స్టెబిలిటీ చూసుకున్న తర్వాత పిల్లల్ని కనాలంటాను నేనైతే యాక్చువల్లీ.
ఓకే.
లేదు దాని తగ్గట్టు లైఫ్ని డిజైన్ చేసుకోవాలి. ఫస్ట్ భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళ యొక్క ఎమోషన్స్ మీద వర్క్ చేసుకోవాలి. నేను ఎంతవరకు టైం ఇస్తున్నానో తనకి, పిల్లలు వచ్చారు అంటే ఈ పిల్లల వల్ల మన యొక్క ఆత్మీయత, బంధం, బాధ్యత పెరిగాయి, వీళ్ళు వచ్చింది మన కోసం, మన గిఫ్ట్, గాడ్ గిఫ్ట్ అని ఇద్దరు ఫీల్ అవ్వాలి.
ఓకే. Okay ma'am.
అప్పుడు ఇద్దరు హ్యాపీగా ఉంటారు.
Okay ma'am, thank you.